రుణమాఫీ అమలు విషయంలో కాంగ్రెస్ సర్కార్ ఓ విధానం ప్రకటించకపోవడం పలు అనుమానాలకు తావిస్తోందని మాజీ మంత్రి భారాస నేత కొప్పుల ఈశ్వర్ విమర్శించారు. ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే రుణమాఫీ చేస్తారన్న నమ్మకం కనిపించడం లేదని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. రైతు భరోసా అని రైతు బంధు ఇవ్వడం లేదని ఎద్దేవా చేశారు. సీఎం సొంత నియోజకవర్గంలో నకిలీ విత్తనాలు వెలుగు చూస్తున్నాయని ఆక్షేపించారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై నమ్మకం లేక సాగు విస్తీర్ణం తగ్గిందని, కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేయాలన్న ప్రయత్నం తప్ప ప్రజలకు మంచి చేయాలని ప్రభుత్వానికి లేదని మాజీ మంత్రి ఆరోపించారు. 8 నెలల్లో రైతుల కోసం ఏం చేశారో చెప్పాలని కొప్పుల ఈశ్వర్ డిమాండ్ చేశారు.
సంక్షేమ కార్యక్రమాలను తిరిగి అమలు చేయడంలో కావచ్చు ఘోరంగా ఫెయిల్ అయిందని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. పండగలా ఉన్నటువంటి వ్యవసాయ రంగం రైతులు అష్ట కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితి అలా మనం చూస్తా ఉన్నాం. భరోసా ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఒక విధానం ఇప్పటి వరకు మీరు ప్రకటించలేకపోతున్నారు. ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామని రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. ఆగస్టు 15th కూడా దీనికి అతిగతి ఉన్నదా లేదా, దీని మీద ఇప్పటి వరకు ఒక విధానపరమైనటువంటి ప్రకటన లేదు. రుణమాఫీ చేస్తారనేటువంటి నమ్మకం కనబడతలేదు. గంటల తరబడి, రోజుల తరబడి విత్తనాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు. ఇది నిర్వహణ లోపమే. రైతులను ఏం చేయదలుచుకున్నారు చెప్పాల్సిన అవసరం ఉన్నది.